వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలోని వైసీపీ 40% ఓటు బ్యాంకు సంపాదించి కేవలం 11 సీట్లకు పరిమితం అయిపోయిన తర్వాత కూడా, ఇటు పాలకపక్షం 164 సీట్లతో అధికారంలో ఉన్నా కూడా వాళ్ళలో ఎందుకు అసలు ఏ మూలన సంతోషం లేదు. లేచిన దగ్గర నుంచి జగన్ భయపెడుతూనే ఉన్నారు. అంటే ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు క్షేత్రస్థాయి పర్యటనలకు అప్పుడు ఇప్పుడు వెళ్ళడం మొదలెట్టారో, ఇంకా ఆ జనం వచ్చే జనాన్ని చూసి పాలకపక్షం మరింత భయపడింది. సో ఆ జనాన్ని కంట్రోల్ చేయాలి, జగన్ సభలకు జనం రానివ్వకుండా చేయాలి. సో కేసులు పెట్టడం మొదలెట్టారు. ఆయనకు సంబంధం ఉన్నవి, సంబంధం లేనివి రకరకాలుగా కుట్రలకైతే చాలా స్పష్టంగానే కనిపిస్తూ ఉన్నాయి. అసూయనో కుట్రనో ఏదైనా పేరు పెట్టండి, అధికారం ఉంది కదా అని చెప్పి వ్యవస్థలు ఉన్నాయని చెప్పి వాటి వాడకం కూడా కనిపిస్తుంది. సో అల్టిమేట్గా జగన్మోహన్ రెడ్డి గారిని క్షేత్రస్థాయి పర్యటనలు చేయనీయకుండా అడ్డుకునే కుట్ర, అంతకుమించి ఇంకేమైనా ప్లాన్స్ ఉన్నాయేమో రాబోయే రోజుల్లో తెలియాలి. అండ్ తాజాగా కూడా ఏదో కార్ యాక్సిడెంట్ అని చెప్పి జగన్ గారిని ఏటుగా కేసులు కూడా పెట్టేసుకుంటూ పోయారు. అక్క ఒకవేళ వాళ్ళు చెప్తున్న కార్ యాక్సిడెంట్ అంటే అందులో A1లు, A2లు, A3లు, A4లు ఎంతమంది ఎట్లా వస్తారో మనకు తెలియదు. పోనీయండి, ఏదో చెబుతారు, చట్టంలో ప్రతి దగ్గర ఏదో ఒక లొసుగు ఉంటుంది కదా. ఇటువంటి పరిస్థితుల మధ్య జగన్మోహన్ రెడ్డి గారు మరో కీలక నిర్ణయం తీసుకున్నారు. ఈ నెల 25వ తేదీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కీలక నేతలు, పిఏసీ సభ్యులు, రీజనల్ కోఆర్డినేటర్లు, ముఖ్య నాయకులతో తాడేపల్లిలోని తన నివాసంలో సమావేశం కాబోతున్నట్లు సమాచారం అందుతూ ఉంది. వాస్తవానికి వచ్చే నెల జూలై 8న వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి జయంతి ఉంది. ఆ జయంతి సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారు ఒక కీలక నిర్ణయం తీసుకోబోతున్నారు అని చెప్పి ఇంతకు ముందు నుంచి వార్తలు వస్తూ ఉన్నాయి. అది జిల్లాల పర్యటనలకు సంబంధించి ఏమైనా షెడ్యూల్ వస్తుందా, లేకపోతే ఇంకా ఆ రోజు ఏమైనా ప్రారంభిస్తారా, ఏం నిర్ణయం తీసుకుంటారో తెలియదు. ఇటువైపు పాలకపక్షమేమో తన మీద అడ్డదిడ్డమైన కుట్రలకు తెరలేపుతూ ఉంది. అసలు ఆంధ్రప్రదేశ్ చరిత్ర ఇంతకు ముందు ఎన్నడూ చూడనటువంటి చెత్త రాజకీయం ఈ సంవత్సర కాలంలో మనం చూస్తూ ఉన్నాం. అసలు ఎంత నాన్ సెన్స్ అంటే నిజంగానే ఆంధ్రప్రదేశ్ మీద ప్రేమ ఉన్న ఏ పౌరుడైనా కనుక బాధపడాలి సంవత్సరం రోజుల నుంచి జరుగుతున్న పరిణామాలు చూస్తే. సో ఈ పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్య నాయకులందరినీ పిలిపించి సమావేశమై ఏం నిర్ణయం తీసుకోబోతున్నారు అన్నది ఆసక్తికరం. ఇటువంటి కుట్రలకు కుతంత్రాలకు భయపడే రకం కాదు, మరింత సమర్థవంతంగా ఇటువంటివన్నింటిని ఎదుర్కొని రాటుదేలే మనస్తత్వం ఉంది ఆయనకు, అటువంటి చరిత్ర ఉంది.
తప్పు చేయనప్పుడు ఎందుకు భయపడాలి అన్న మనస్తత్వం, ప్రజలకు మంచి చేశాం కదా వాళ్ళ దగ్గరికి వెళ్ళేకి మనకేంటి భయం అనే నమ్మకం. వెరసి మొత్తం మీద వీళ్ళు ఎన్ని కుట్రలు చేసినా జగన్మోహన్ రెడ్డి గారిని జనంలోకి వెళ్ళని కూడా ఆపుతారని చెప్పి నేనైతే అనుకుంటలేను. సరే, ఇంకా వ్యవస్థలు ఉన్నాయి కదా, కేంద్రంలో రాష్ట్రంలో అధికారంలో ఉన్నాం కదా అని ఇంకేమైనా ఎక్స్ట్రీమ్ వెళ్ళి జైల్లో పెడితే ఆపుతారేమో, అంతకుమించి వేరే ఆప్షన్ అయితే వీళ్ళకి ఖచ్చితంగా లేదు. ఒకవైపు వీళ్ళ కుట్రలకు పదును పెడుతూ ఉన్నారు, మరోవైపు జగన్మోహన్ రెడ్డి గారు 25వ తేదీన ఏం నిర్ణయం తీసుకుంటున్నారు, ఏం చర్చించబోతున్నారు, జూలై 8న ఏం నిర్ణయం తీసుకోబోతున్నారు. ఇంట్రెస్టింగ్ ఏపీ రాజకీయాలు చూడాలి.